Hi friends, welcome back to Pallavi's Yummy Kitchen. ఈరోజు మనం చేయబోయే రెసిపీ పాలకూర వెల్లుల్లి కారం. ఎప్పుడూ రొటీన్గా చేసే విధంగా కాకుండా ఇలా పాలకూరను వెల్లుల్లి పెట్టి వండండి, టేస్ట్ అద్దిరిపోతుంది. ముందుగా పాలకూరను ఇలా క్లీన్ చేసి సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక పెద్ద సైజు ఉల్లిపాయను కట్ చేసుకొని ముక్కలుగా చేసుకోవాలి. దాన్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత ఒక 10 నుండి 15 వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక 2 చెంచాల కారాన్ని కూడా యాడ్ చేసుకుందాం. తర్వాత కూరకు సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నింటినీ చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకోవాలి. బాండి వేడయ్యాక కూరకి సరిపడా నూనె పోసుకుందాం. నూనె వేడెక్కింది. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఒక 3 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకుని ఫ్రై అవ్వనిద్దాం. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ మినపప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపు అన్నింటినీ చక్కగా ఫ్రై అవ్వనిద్దాం. చూసారు కదా, పోపు ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో చిటికెడి పసుపు, ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారాన్ని కూడా యాడ్ చేసుకొని అన్నింటినీ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాం. చక్కగా ఇలా దగ్గరి పడే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, వెల్లుల్లి కారం దగ్గర పడిపోయింది. ఇప్పుడు ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న పాలకూరను కూడా యాడ్ చేసుకొని అన్నింటినీ చక్కగా ఫ్రై చేసేసుకుందాం. ఇలా అన్నింటినీ బాగా కలిపేసుకోవాలి. పాలకూర ఉడికిపోయింది. ఇప్పుడు ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని కూర మొత్తం దగ్గర పడే వరకు ఫ్రై చేసుకుందాం. కూరంతా దగ్గర పడి గుజ్జులా తయారవుతుందండి. చూసారు కదా, కూర తయారైపోయింది. ఇప్పుడు డిష్ అవుట్ చేసుకుందాం. స్మెల్ గుమగుమలాడిపోతుంది, నోట్లో నీళ్ళు ఊరుతున్నాయండి. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన పాలకూర వెల్లుల్లి కారం తయారైపోయింది. టేస్ట్ ఎలా వచ్చిందో రుచి చూసి చెప్తాను. రుచి అమోఘమండి. ఇంకెందుకండి ఆలస్యం, ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.